అది ఓపెన్ చేయి.
ఓపెన్ చేయి, ఇది వాడుతున్నారు చెప్తాడు.
మా అమ్మ పోయింది, మా నాన్న
ఈ వాడండి, ఈ వాడద్దని చెప్పు.
ఈ వాడాకండి, ఇదో ఈ వాడండి. ఏమే మళ్ళీ ఏదంటే మీ మీద కేసులు కూడా పెట్టాల్సి వస్తుంది. ఖచ్చితంగా మీరు బాధపడకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఈ పేపర్ గ్లాసులే వాడండి.
ప్లాస్టిక్ వాడకూడదు,
వాడకూడదు.
సింగిల్ యూజ్ వాడకూడదు.
వాడి పడేసేయండి.
ఇది
సందీపన్న, నువ్వు ఆనే నిలబడినా.
పేపర్కి వాడు. గన్ని బ్యాగ్స్. ప్లాస్టిక్ వాడకూడదు.
ఈ కవర్లో
ఇలాంటి వాడాకండి.
వేరేటి వాడండి, ఎందుకంటే ప్రభుత్వం చెప్తాంది, మైక్లో కూడా వేయమని చెప్తాంది మీరు, కాబట్టి వేరే ప్రత్యామ్నాయం.
గన్ని బ్యాగ్స్ వాడాలా?
గన్నీ బ్యాగ్స్ కానీ ఈ ప్లాస్టిక్ వాడకూడదు, సింగిల్ యూజ్.
అది చేసి అవి చేసి అమ్మ, అది చేసి అవి చేసి చెప్తా.
మీరు ఎక్కువ శాతము పార్సల్కి వస్తే వాళ్ళని ఏదన్నా తెచ్చుకోమని చెప్పండి ఇంటి దగ్గర నుంచి.
తెచ్చుకోమని చెప్పాలి, లేకపోతే కొంచెం మందం వాడాలా?
లేదా
గన్ని బ్యాగ్స్ ఉంటాయి చూడు, ఇవి వాడకూడదు.
ఏది?
మీరు ఒకటి రెండు సార్లు వాళ్ళను ఇంటి దగ్గర నుంచి ఏదన్నా క్యారియర్ కానీ అట్లా తెచ్చుకోమంటే ఇంకా ఉత్తమమైన పని.
తెచ్చుకోమను, గిన్నెలు తెచ్చుకోమను.
పార్సల్.
పేపర్స్ పెట్టేసి తీసేసుకో, అవి తీసేసుకో.
ఒకటి పట్టుకుందా సార్? ఏం కోర్టు అవసరం లేదబ్బా.
ప్లేట్లు చూపి, ప్లేట్లు ఇచ్చేసేయి.
ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్
ప్రాణాలు తీయకు, ప్రాణాలు తీయకు.
గట్టి గట్టి చెప్పండి బా.
వాడకు, ప్లాస్టిక్ భూతం,
ప్లాస్టిక్ భూతం. గట్టి గట్టి పలకండి బా.
ప్లాస్టిక్ భూతం, ప్లాస్టిక్ భూతం.
పుడమికి విధానం దానికి అటువంటి ఆగుతాయి.
మన పంతం ప్లాస్టిక్ అంతం, మన పంతం, మన పంతం, ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు, ప్లాస్టిక్
ప్లాస్టిక్ అంతం, ప్లాస్టిక్ అంతం, ప్రాణాలు తీయకు.
ప్రతిజ్ఞ చేద్దాం. ఏం చేస్తాం? స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ వాడకూడదు అనే దాని మీద స్వచ్ఛంగా స్వచ్ఛ భారత్ అనే నినాదంతో ఈరోజు చేస్తున్నటువంటి కార్యక్రమానికి మన సెక్రటరీ గారి ద్వారా, మా ద్వారా, మనందరి ద్వారా ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాం. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ప్రతిజ్ఞ. నేను నా పరిసర పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని
నేను నా పరిసర పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత ప్లాస్టిక్ నిర్మూలనపై
నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛత ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల కొరకు వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రతిజ్ఞ చేస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మరియు ప్రత్యామ్నాయాల కొరకు వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రతిజ్ఞ చేస్తానని, మన ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మీరంతా కలిసి ప్రజలకు మన కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ప్రజలకే కాదు, షాపింగ్ కాంప్లెక్స్ లో ఉన్నటువంటి వారికి కూడా ఒక అవగాహన మన సచివాలయ సిబ్బంది అంతా కలిసి అవగాహన చేసి ఇక్కడ ప్లాస్టిక్ ను మనకు సాధ్యమైనంత వరకు నిర్మూలించాలని చెప్పి ఒక కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్గా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈ యొక్క ప్రతిజ్ఞ చేసిన దానికి మన వంతు మనం సహాయం చేయాలని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అంటే మంచి ఆంధ్రప్రదేశ్ బాగా ఉండాలని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, అలాగే మన ప్రొద్దుటూరు పెద్దలు ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు అయితేనేమి దీని మీద అనేకమైన కృషి చేస్తూ పనిచేస్తున్నారు. వారికి అనుగుణంగా మనం కూడా మన వంతు మనం సహాయం చేసి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ చేయాలనే మన యొక్క కృషి ఫలించాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసినటువంటి సచివాలయ సిబ్బందికి, ప్రజలకు, సెక్రటరీకి,
రూపలక్ష్మి.
ఎస్ఎస్సి గ్రూప్ ప్రజలకు అందరికీ హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.